Hi, congratulations Volga videos for 18 million subscribers. Please do like and subscribe Volga videos for beautiful content.
What you feel about sir Suma గారు చాలా అటు ఇటు ఇటు అని మాకు అనిపిస్తుంది, ఈవిడకి ఎక్కడన్నా తీరుకుంటుందా, ఉంటే ఎలా చేస్తుంది ఏంటని మీ మాటల్లో.
ఇది మన జాబ్ ఎలాంటిదంటే, మా జాబ్ ఎలాంటిదంటే, it's not a government job.
Exactly.
9 to 6 చేసి తర్వాత ఒక చోట ఒక టైం వచ్చిన తర్వాత రిటైర్మెంట్ తీసుకొని అయినా కానీ మనకు పెన్షన్ వస్తుందనే జాబ్ కాదు.
అవును.
ఈ టైంలో ఏం చేసామా, ఎంత సంపాదించుకున్నామా, ఎలా చేసుకున్నామా, ఎంత జాగ్రత్త పడ్డామా, ఎలా ఉన్నామా అన్నది ఇంపార్టెంట్. కొన్నిసార్లు వైజ్గా ఉన్నప్పుడు కొన్ని కుదురుతాయి, కొన్నిసార్లు కుదరవు. So we need to continue. చాలా. And one more thing, అలా అని చెప్పేసి మనం ఒక ఎక్స్టెంట్ ఒక టైం వచ్చిన తర్వాత రిటైర్మెంట్ అనేది ఈ ఫీల్డ్లో ఎవరికి ఉండదు, ఏ ఆర్టిస్ట్కి ఉండదు. వాళ్ళకు ఓపిక ఉన్నంత కాలం వాళ్ళు చేస్తూనే ఉంటారు.
అవును. True.
So let them do it. And I నాకు ఇన్ఫ్యాక్ట్ సుమ స్టార్ మహిళ నుంచి బ్రేక్ తీసుకుంటున్నా అంటే నాకు బాధ అనిపించింది. అదేంటది 11 ఏళ్ళు, 11 13 ఏళ్ళు, 3000 ఎపిసోడ్లు ప్లస్ చేసి ఎందుకు సడన్గా మానేస్తున్నావు అంటే, ఫీలింగ్ స్ట్రెయిన్డ్, కొంచెం గ్యాప్ తీసుకుంటాను. గ్యాప్ అని కూడా కాదు, ఆపేసింది సడన్గా. ఏమో మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను, ప్లీజ్ స్టార్ట్ స్టార్ మహిళ అగైన్ అని.
సూపర్.
అండ్ తను చేయాలి, వర్క్ చేస్తూ ఉంటేనే ఎవరైనా మన కాన్స్టెంట్గా వర్క్ చేస్తూ ఉంటేనే మన బ్రెయిన్ కూడా సవ్యంగా పనిచేస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
లేదు డార్మెంట్గా నేనేదో పని చేయకుండా నేను ఇంట్లో ఉంటాను, ఒక మూలన కూర్చుంటాను, టీవీ చూసుకుంటాను అంటే అలాగే ఉంటుంది. సో తనకు అది ఇష్టమే ఉండదు. యోగా చేస్తుంది, జిమ్ చేస్తుంది, స్క్రిప్ట్ రాసుకుంటుంది, ఈ పక్కన వీడియో రీల్స్ చేస్తూ ఉంటుంది.
videos షూట్ చేస్తారు. సార్ వాళ్ళ టీం అందరితోటి కొన్ని రీల్స్ చేస్తారు చూసారా సార్, స్టెప్పులు.
స్టెప్పులు అది మధ్యలో సరదాగా కాకుండా యాడ్స్ ఏవో వస్తాయి, యాడ్ రిలీజ్ అవి చేస్తుంది, ఓపెనింగ్కి వెళ్తుంటుంది, ప్రీ రిలీజులు చేస్తుంటుంది, సో ప్రెస్ మీట్లు ఉంటుంది, ఇంటర్వ్యూలు.
అదే. అవును అవును. ప్రీ రిలీజ్లు, ప్రెస్ మీట్లు, ఇంటర్వ్యూలు, ఆ మధ్య మధ్యలో సినిమా షూటింగ్లు.
సినిమా ఇప్పుడు ప్రేమంటే అని ఒక సినిమా చేస్తోంది.
ఒకటి ఎస్ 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 మన ప్రియదర్శి అండ్ ఆనంది.
ప్రియదర్శి ఆనంది వాళ్ళు హీరో హీరోయిన్లుగా అందులో ఒక Important character చేస్తుంది.
అవును అవును, I have seen. Yes.
కాకుండా ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇంకో స్క్రిప్ట్ ఏదో మొన్నే ఓకే చేసుకుంది, మళ్ళీ అదొక సినిమా.
Wow, సూపర్. ఇది మీకు ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది సార్, మీ ఇద్దరికే, మీరు ఇద్దరు ఇన్స్పిరేషన్ నాకు తెలిసి.
నాకు ఇన్స్పిరేషన్, నేను ఆవిడకి ఇన్స్పిరేషన్ కాదు. ఎందుకంటే నేను రా వెళ్దాం జిమ్కి, ఇప్పుడు కాదులే రేపు వెళ్దాంలే అంటుంటా.
<laughs>
పని వచ్చినప్పుడు అలా అని చెప్పేసి పని దగ్గరకు వచ్చినప్పుడు ఒళ్ళు దాచుకోను, సిన్సియర్గానే వర్క్ చేస్తాను.
సార్ సుమగారు వంటకాల్లో మీకు వండి పెట్టేట్లు మీకు బాగా ఇష్టమైన వంటకం ఏంటి సార్?
అన్నీ తను వండేవన్నీ, అవియలు, మూలెను,
అంటే నాకు ఇది చాలా ఇష్టం.
సార్ ఇప్పటికి మీరు మలయాళం నేర్చుకున్నారా?
తర్వాత సాంబార్. No, not even a word. అంటే వర్డ్ వచ్చు.
ఒక్క వర్డ్ వచ్చు.
కొరచు కొరచు కొరచు.
ఓకే. కొరచు.
ఎవడైనా సుగంధనీయం.
మంచిగున్నావా సార్ అది? ఓకే. కొరచు కొరచు అంటే?
కొరచు కొరచు అంటే కొద్ది కొద్దిగా.
కొద్ది కొద్దిగా. ఇది నేను ఏమై చేసా అన్న దాంట్లో విన్నాను సార్ ఆ పదం యాక్చువల్లీ. సో సూపర్ సార్. ముగ్గురులో అల్లరి ఎవరు ఎక్కువ చేస్తారు సార్? సుమ గారా, రోషన్ గారా, మనస్వియా? బేసిక్గా ఇద్దరులో అల్లరి ఎవరు ఎక్కువ చేస్తారు అనాలి. బట్ నేను ముగ్గురు అని ఎందుకనంటే వేరే సమ్వేర్ I feel Suma గారు కూడా మంచి.
బాగా సుమాను రోషన్ ఇద్దరు బాగా అల్లరి చేస్తారు.
Manasvi it's like calm and composer.
అంత కాదు, చేస్తుంది బట్
తెలీదు.
అంటే చేయాల్సిన టైంలో చేస్తుంది. వీళ్ళు అలా కాదు.
బట్ మనస్వి గురించి తను ఏం చేస్తుంది ఇప్పుడు? ఒకవేళ ప్రొడక్షన్ సైడ్?
తను ఇప్పుడు మాస్ కమ్యూనికేషన్స్ జాయిన్ అయింది, BA mass communications. So let's see ఆ 3 ఏళ్ళు అయిన తర్వాత ఏంటి ఎటువైపు వెళ్తుందని ఇప్పుడేం చెప్పలేం. అంటే మాస్ కమ్యూనికేషన్స్ అంటే మీకు తెలిసిందే, ఈ ఫీల్డ్కి సంబంధించింది మొత్తం.
అవును.
వెదర్ డైరెక్షనా, ఎడిటింగా, ప్రొడక్షనా.
నాకెందుకో ప్రొడక్షన్ నుంచో ఆర్ఎల్స్ డైరెక్షన్, ఈ రెండు డిపార్ట్మెంట్స్ నుంచి మనస్వి Okay.
తనకి యాక్టింగ్ కూడా ఇంట్రెస్ట్ ఉంది. So we can't say at the end of the day అంతా అయిన తర్వాత ఎటు నుంచి వస్తుంది, ఏ ఫీల్డ్ చూస్ చేసుకుంటుంది చెప్పలేదు.
హాయ్, నా పేరు రోహిత్.
హలో హాయ్, అందరికీ నమస్కారం. Volga videos, do subscribe to Volga videos.
Congratulations to Volga Videos.
Please subscribe Volga Videos.
Please do subscribe to Volga Videos.
Congratulations for Volga Videos.
Congratulations to Volga Videos. Please subscribe Volga Videos. Thank you.